హలో ఫ్రెండ్స్, అందరికీ బోనాల శుభాకాంక్షలు. ఆషాఢంలో బోనాలు చేసే అందరికీ బోనాల శుభాకాంక్షలు అండి. మేము ఇలా ప్రిపేర్ చేస్తున్నాము. మా చెల్లి ఈసారి ఫస్ట్ టైం బోనం చేసుకుంది వాళ్ళ ఇంట్లో, మమ్మల్ని పిలిచింది, వెళ్ళాము. అంటే మీరు చెయ్యరా అని అంటారేమో, మేమేమో శ్రావణ మాసంలో చేస్తాం మా ఊర్లో. ఇలా తను ఇలా ప్రిపేర్ చేసుకుంది, బోనం బిందె అవన్నీ చే తెచ్చుకొని అక్కడ అలా బోనంని అలా అలంకరిస్తున్నారు. ఇంకా బోనం అలా అలంకరించినాక లోపట ఒక విస్తరాకు వేసి, అంటే డిస్పోజ్ ప్లేట్ కాదండి, విస్తరాకు చూడండి, అది హ్యాండ్మేడ్ మనం కుడతారు ఇక్కడ శంకర్పల్లి సైడ్ అటు సైడ్ అంతా కుడతారు. అలా బాగుంటాయి ఆకులు, అసలు అవే వాడాలి. మనం ఏదో డిస్పోజ్ అదేదో ఫ్యాషన్ అనుకుని వాడుతున్నాం, కానీ అందులో వేడివేడిగా పెట్టుకొని తింటే ఎంత హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో ఇప్పుడు అందరికీ తెలుస్తున్నాయి. మళ్ళీ యథాతథ వీటికే వస్తున్నాము. అప్పుడేమో ఇవి నచ్చలేదు, ఇంకా ఆ ప్రాసెస్ తర్వాత మాట్లాడుకుందాం. ఇది ఏంటంటే ఇలా బోనంని ఇలా నైవేద్యం సపరేట్గా వండేసి ఇలా వైట్ అన్నం, ఇక్కడ అమ్మ వాళ్ళ సైడ్ అంతా ఇలా వైట్ అన్నమే ఇలా బోనంలో నింపుతారండి. మా సైడ్ మేము ఎలా చేస్తామో మేము నేను చేసినప్పుడు నేను చూపిస్తాను, ఆ వ్లాగ్ పెడతాను మేము చేసే బోనం. ఇలా మొత్తం అమ్మవారిది ఇలా ఫైవ్ టైమ్స్ మాట్లాడకుండా ఇలా నైవేద్యం నింపాలి. ఇలా నైవేద్యం నింపేసి ఇంకా నూనె బూరలు, నూనె బూరలు అంటారండి అవి. నూనెవి గోధుమ పిండి చక్కెర వేసి బెల్లం బెల్లం కానీ చక్కెర పానకం కానీ వేసి పాలు పోసి కలిపి చేస్తారు. అవి ఒక ఐదు పెట్టాలి. అవి నూనె బూరలని చేస్తామన్నమాట. ఇక్కడ అమ్మ వాళ్ళు ఇటు సైడ్ అంతా చేస్తారు చూడండి, అవి నూనె బూరలు. ఇలా అంటే అంటే అరిసెలు కావు, గోధుమ పిండితో చేస్తారు. అమ్మవారికి అవి నైవేద్యం ఎక్కుతాయి. ఇలా ఎవరి పద్ధతి వాళ్ళది. అలా ఇక్కడ మేమైతే అమ్మ వాళ్ళం ఇలా చేస్తామన్నమాట. ఇలా కొద్దిగా అన్నం వేసాక కొంచెం పసుపు వేసి అవి ఐదు ఐదు పెట్టాలి. ఐదు నూనె బూరెలు పెట్టాలి. నూనె బూరెలు పెట్టాక దానిపైన ఇంకో చిన్న చెంబు ఉంటుంది కదండి, ఆ చిన్న చెంబు పెట్టి అందులో పల్చి పులుసు, పెరుగు, ఉల్లిపాయ, పోచమ్మకి కాబట్టి పోచమ్మ బోనానికి కంపల్సరీ ఉల్లిపాయ పల్చి పులుసు అవి పెడతారు. ఫస్ట్ ఇప్పుడు ఈ పైన వేప మండలు పెట్టేసి వేప మండలతో మంచిగా అలంకరించేసుకొని ఇప్పుడు దానిపైన చిన్న చెంబు పెట్టాలి. ఇలా బోనం ఎందుకు చేస్తారు, ఇలా వేప మండలు ఎందుకు పెడతారు, మీకు ఆ రీజన్ తెలిస్తే చెప్పండి. పెద్దగా నాకు ఆ రీజన్ ఏం తెలియదు. ఇంకోటి ఏంటంటే నాకు అసలు బోనం ఎత్తుకో ఎత్తుకోడా ఎత్తుకోవాలంటే అసలు ఎలా అంటే షివరింగ్ వచ్చేస్తుంది, భయం వేస్తుంది. ఎందుకో ఫస్ట్ నుంచి ఎత్తుకోలేదు, ఎత్తుకోలేను. మా ఇంట్లో నన్ను అదే తిడతారు, బోనం ఎత్తుకోవడానికి రాదు, బతుకమ్మ ఆడడానికి రాదు. బతుకమ్మ అయితే యాక్చువల్గా కోలాటం ఆడతాం అనుకోండి, అసలు యాక్చువల్గా అది కాదు బతుకమ్మ ఆడడం. అసలు యాక్చువల్గా మీ అందరికి తెలిసి ఉండొచ్చు తెలంగాణలో బతుకమ్మ ఎట్లా ఆడతారు, అది మనకి రాదు. ఇది బోనం ఎత్తుకోవడం అంటే టెన్షన్. బోనం ఎత్తుకోకపోవడానికి ఎత్తుకోవడానికి టెన్షన్కి కొన్ని ఇష్యూసే అయినాయి అనమాట. ఎలా ఇక అవన్నీ చెప్తే ఇంక అసలు చండాలంగా ఉంటుంది. అసలు ఏంటంటే ఇంకా ఇక అదంతా ప్రాసెస్ వేరు అండి, అది చెప్పలేం. కానీ ఇలా బోనం ఇలా ప్రీ అది టైం ఇంకొక దానికి ఒక వ్లాగ్ చేస్తే నాకు తెలిసి ఒక సిరీస్ అనేది నడుస్తుంది. నా బోనం నేను ఎత్తుకోకపోవడానికి, ఇంకొకరిని అడిగితే వాళ్ళు ఎత్తుకోకపోవడం, ఆ ఇష్యూ అదంతా దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ యాక్చువల్గా ఇప్పుడు కూడా కంటిన్యూ అనుకోండి, మేబీ అదొక సీరియల్ లాగా సాగుతుంది. ఆ ఇష్యూ చెప్తా నేను, part one, part two, part three, దాదాపు ఒక పార్ట్ ఫిఫ్టీ ఎపిసోడ్స్ వస్తాయి అన్నమాట. ఇలా బోనంని ఇలా అలంకరించేసుకొని ఇలా వేప మండలు మంచిగా చుట్టేసి మంచిగా పెట్టి ఇలా బోనం అలంకరించేసుకుంది. తనే చేసిందనమాట. నేను ఆ రోజు చేయలేదు, నేను అసలు పక్కకున్నా అనమాట. ఇంకా నేను ఇంకా తెలుసు కదా కొన్ని <laughs> లేడీస్ ఇష్యూస్ ఉంటాయని, అలా అని నేను అసలు వెళ్ వెళ్ళాను, దూరం ఉన్నా. ఇంకా ఇంట్లో వంట అదంతా చేశాను. ఇంకా వాళ్ళు అన్నీ ప్రిపేర్ చేసుకున్నారనమాట. అట్లా బోనం పెట్టేసుకొని అలా చిన్న పెద్ద పెద్ద బిందె పైన అలా వేప మండలు పెట్టి, చిన్న బిందె చిన్న చెంబు, చిన్న చెంబు ఏం కాదు, మంచిగా బిందెకు సరిపోయేంత చెంబు, ఆ బిందెను కూడా అలంకరించేసుకొని పెట్టుకోవాలి. మనం అందులో పల్చి పులుసు పోసుకొని అండ్ ఇప్పుడు అంతా సెట్ చేసుకోవాలి మంచిగా. అంటే ఎత్తుకునే వాళ్ళకి బోనం మంచిగా కరెక్ట్గా ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. ఎందుకంటే మా మనం ఎత్తుకోం కదా ఎలాగో, ఎత్తుకునే వాళ్ళకి కంఫర్ట్ ఉండాలి. అలా అని వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. ఇంక ఇలా తను ఇలా వేప మండలన్నీ సరిగ్గా పెట్టేసి, తను ఇప్పుడు చెప్పా కదండి, మనం కొంచెం చింతపండు నానేసుకొని ఆ పులుసు అందులో పోసుకోవాలి. అంటే పల్చి పులుసు అంటే రెడ్, మనం ఇలా ఇంట్లో తిన్న పల్చి పులుసు కాదు, ఇలా పల్చి పులుసు ఇలా చింతపులుసు పిసికి అందులో ఆ చి చింతపండు నీళ్ళు పోసుకొని కొంచెం ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకొని కొంచెం పెరుగు వేసుకోవాలి. ఇంకా తను అలా ప్రిపేర్ చేసుకుంటుంది. నేను ఇంక అక్కడే కూర్చున్నా చూస్తున్నా, మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు. ఇలా ప్రిపేర్ చేస్తున్నాము బోనంని. అంటే కొంచెం కొంచెం లెంతీ వీడియో అవుతుందండి, ఎందుకంటే మీకు మేము ఎలా చేస్తామని క్లియర్గా చూపించడానికి వీడియో స్పీడ్లో పెట్టలేదు, ప్లస్ నార్మల్గానే పెట్టాను. ఎందుకంటే స్పీడ్లో పెట్టినా ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒకటి స్కిప్ అయిపోతుంది, అందుకని స్కిప్ కాకుండా అలా పెట్టాను.
ఇలా చింతపులుసు చెంబులో ఒక సగం వచ్చే వరకు, ఒక మనం టీ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ చేసుకోవాలి. అంటే అలా అనేం కాదు, ఎంత అయితే అంత చేసుకోవచ్చు. తనంత చేసింది. ఒక ఆనియన్ కట్ చేసి ఆనియన్ వేసేసింది. ఎందుకంటే పోచమ్మకి కంపల్సరీ ఉల్లిపాయ పెడతాం కదా, తనకి ఇష్టం కాబట్టి అలా ఉల్లిపాయ వేసింది. కొద్దిగా బెల్లం, కొంచెం బెల్లము, కొంచెము పెరుగు వేసుకోవాలి. ఇంకా తను స్లోగా అలా చేసుకుంటుంది అనమాట. ఇంకా అంత పర్ఫెక్ట్గా చేసుకోవాలి కదా, అలా చేస్తుంది. మేము అక్కడే కూర్చొని చూస్తున్నాం. ఇంకా ఒక వన్ అవర్ బోనం ప్రిపరేషన్ అంతా అవ్వడానికి ఒక వన్ అవర్ పైన పడుతుంది. ఇంకా అంతే కదండి, బోనం అన్నప్పుడు చేసుకోవాలి కదా, పర్టికులర్గా భక్తిగా అంతా పూర్తిగా చేసుకోవాలి కదా. అలా ఇప్పుడు మనమేనా వండుకొని తినేది, అప్పుడప్పుడు ఇట్లా అమ్మవార్లకు నైవేద్యం ఎంతో నిష్టగా నైవేదించాలి. వాళ్ళు ఇలా సంవత్సరంకి ఒకసారే కదండి ఆషాఢంలో శ్రావణంలో చేసుకునేటివి. అలా చెంబుకు కూడా ఇలా మల్లెపూలతో అలంకరించింది. ఇట్లా కింద చెంబుకేమో చామంతి పువ్వులతోని అలంకరించింది అనుకుంటా. కింద బిందెకి చామంతి పూలతో అలంకరించింది, పైన చెంబుకి ఇట్లా పువ్వులు తెల్ల పూలతో మల్లెపూలతో అలంకరించింది. ఇంకా పైన దీపం పెట్టేసి పూజ రూమ్లో పెట్టారు. అది వీడియో తీయలేదు, ఫొటోస్ ఉన్నాయి. ఇలా బోనం ఇలా ఎత్తాడు వాళ్ళ ఆయన, మా చెల్లి వాళ్ళ ఆయన అయినా మా మరిది ఇలా బోనం ఎత్తారు. బయట అలా వెళ్తేప్పుడు ఇట్లా బోనం ఎత్తేసి ఎత్తుకోవాలి, సరిగ్గా పెట్టాలన్నమాట. ఇలా క్రాస్ వంకర తింకర లేకుండా ఇలా బోనం పెట్టాలి. అదే ఫస్ట్ కొంచెం క్రాస్ అయిందని మళ్ళీ సరి చేసుకున్నారు. ఇంకా అలా బోనం పెట్టాక మా ఆయనేమో అది చిన్న ఒక ఒకటే బోనం, తను ఫస్ట్ టైం చేస్తుంది కాబట్టి ఒక్క బోనం చేసుకోవద్దని గండదీపం చేశారు. అంటే ఇదే గోధుమ పిండి, పాలు, బెల్లము కలిపి ఇట్లా పిండి దీపం లాగా చేసి దీపం అందులో ప్రమిద దీపం వెలిగిస్తాం. మా గుండోడికి, మా జషుగాడికి ఎత్తితే no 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 అని ఏడుస్తున్నాడు వాడు. అప్పటికే క్రాంకీ బాయ్, బాగా క్రాంకీ క్రాంకీ అయిపోయిండు. మా చిన్న బాబాయ్ కూతురు అస్సలు ఏదో ఇలా టచ్ అలా టచ్ చేసేసి ఇంకా తనకు మా చె తనకు మా చిన్న బాబాయ్ కూతురికే ఎత్తారు. చెప్పాం కదా చాలా క్రాంకీ క్రాంకీ బాయ్ అయిపోయిండు. ఇంకా అలా బోనం ఎత్తాక అలా నీళ్ళు సాక్ సాకబెట్టి, మేము సాకబెట్టడం అని అంటాం, అలా సాకబెట్టి మొక్కాలి. ఎందుకంటే ఇక దేవుడిది దేవుడికే కదా బోనం అన్నట్టు. ఇంకా అలా మొక్కేసి వాళ్ళు గుడికి వెళ్ళారు. ఇంకా నేను ఇంట్లోనే ఉండి ఇంకా మనం వంట ప్రిపరేషన్ అనమాట, నాన్ వెజ్, మటన్, చికెన్. ఈ వీడియో వచ్చేసి మా చెల్లి వాళ్ళ కాలనీలో కాదు, ఇది మా కాలనీలో మా కమ్యూనిటీలో చేసిన బోనాలు. ఇలా వీళ్ళు చేసుకున్నారు. ఇక్కడ నేను లేను, అంటే మేబీ ఎప్పుడెప్పుడు ఉన్నాను కానీ ఈసారి లేను. ఎందుకంటే ఇంకా నాకు మా ఉండొద్దు, ఇక్కడ వెళ్ళొద్దు, టెంపుల్కి వెళ్ళొద్దని నేను ఇంకా ఉండలేను. ఇలా వీళ్ళు కూడా బాగా చేసుకున్నారు మంచిగా. బోనాలు చాలా వచ్చాయి మంచిగా. బోనాలు అందరు బాగా అలంకరించుకొని అలా కొంతమంది నైవేద్యాలు తెచ్చుకున్నారు. అంటే ఏపీ ఆంధ్ర సైడ్ వాళ్ళు అలా నైవేద్యం తెస్తారంట. అలా మా కాలనీ మా కాలనీలో చేసిన బోనాలు అలా న్యూస్ పేపర్లో వచ్చాయి. ఇది మా చెల్లి చేసిన బోనం. నచ్చితే లైక్ చేయండి.